బీసీలకే 42% రిజర్వేషన్లు అమలు చేస్తామంటే బీజేపీ పూర్తి మద్దతిస్తుందని టీబీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు తెలిపారు. ఢిల్లీలో Congress ధర్నాపై ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో చేసినట్లే ఢిల్లీకి వెళ్లి నాటకాలు చేస్తున్నారని విమర్శించారు. ముస్లింలకు 10% ఇస్తే 10% బీసీలకు అన్యాయం జరుగుతుందని రామచంద్రరావు అన్నారు. రిజర్వేషన్లు బీజేపీ అడ్డుకుంటుందని ప్రచారం చేస్తున్న Congress ను బీసీలు నమ్మరని తెలిపారు. ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే ఉద్దేశమే లేదని రామచంద్రరావు విమర్శించారు.
ఢిల్లీ రైలు యాత్రలో ఈరోజు చేస్తున్నటువంటి ఒక ఏదైతే కార్యక్రమం ఉందో, ఇది భారతీయ జనతా పార్టీ భావించేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్లు పెట్టాలని, దాన్ని ఇవ్వాలని ఇష్టం లేదు. అందుకే వాళ్ళు ఏం చేశారు, 42% బిల్ పెట్టినప్పుడు 10% ముస్లింస్కి ఇస్తానని చెప్పలే. ఇప్పుడు ఆర్డినెన్స్ కూడా వాళ్ళే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు మార్క్ చేశారు. ఎవరు చేయాలి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మార్క్? అవసరం పడితే గవర్నర్ చేసుకుంటారు. మీరెవరు ఇవ్వడానికి గవర్నర్ ఆఫ్ ఇండియాకు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు కాపీ? సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక నాటకాలు. ఈరోజు ఢిల్లీలో, హైదరాబాద్ లో చేసిన నాటకాలు సరిపోక ఇప్పుడు ఢిల్లీలో పోయి నాటకం చేస్తున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇదే 42% యాజ్ it is గా మీరు అనౌన్స్ చేయండి. భారతీయ జనతా పార్టీ పూర్తిగా మీకు మద్దతు పలుకుతుంది. అందులో 10% రిజర్వేషన్ ముస్లింస్ కి ఇచ్చేసి మీరు 10% బీసీలకు అన్యాయం చేస్తున్న విషయాన్ని మీకు గుర్తుందా? ఇవన్నీ మీరు ఆన్సర్ చేయకుండా, జవాబు చేయకుండా బీజేపీ అడ్డుకుంటుందని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసే ఇప్పుడు తెలంగాణ బీసీలు కానీ దేశంలో ఉన్న బీసీలు కానీ ఎవ్వరు కూడా Congress పార్టీ ఒక మాటలు వినడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు మీ బాధ్యత అని మేము పదే పదే చెప్తా ఉన్నాము. మీకు ఎలక్షన్స్ పెట్టాలని లేదు, ఎలక్షన్స్ పోస్ట్ పోన్ చేయాలని ఉంది. ఒకవేళ ఎలక్షన్స్ పెడితే కూడా ఈ 42% కాకుండా పాత రిజర్వేషన్ లోనే పెట్టించారని Congress పార్టీ వాళ్ళకున్న మనసులో మాట అది. వాళ్ళు కాబట్టే ఇవన్నీ నాటకాలు చేస్తా ఉన్నారు. Congress పార్టీకి చిత్తశుద్ధి లేదు.